ఎండతో పని లేకుండా ఒక కప్పు బియ్యపిండితో వడియాలని ఇలా చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. కరకరలాడుతూ సూపర్ టేస్ట్తో ఉంటాయి. చేసుకుంటూ సో చాలా ఈజీ కాబట్టి ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసుల వాటర్ వేసి తగినంత సాల్టును 2-3 పచ్చిమిర్చిను కొద్దిగా జీలకర్ర వేసి దంచి మనం ఆ వాటర్లో వేసి వాటర్ మరుగుతుంటప్పుడు మనం ఒక గ్లాసు బియ్యపిండి వేసి కలుపుకోవాలి. 2 గ్లాసుల వాటర్కు ఒక గ్లాసు బియ్యపిండి అనేది కరెక్ట్గా ఉంటుంది. పిండి అంత ఉడికినాక దాన్ని ఇప్పుడు స్టవ్ ఆపుకొని పూర్తిగా చల్లారినాక దాన్ని మనం మెత్తగా చపాతి పిండిలాగా దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కారపూస పావుకు కొంచెం ఆయిల్ రాసుకొని స్టార్ బిల్ వేసుకొని మనం వడియాలన్నది అట్లా పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎండతోటి పని లేదు. ఫ్యాన్ కిందనే మనం ఒక రోజు ఉంచుకున్నాక ఎండలో ఒక గంట పెట్టుకుంటే మనకు అవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకొని మనం పప్పుచారు కానీ రసంతో కానీ తినింది ఉంటే సూపర్ ఉంటాయి.